కర్మయోగ నా ప్రకారం ప్రతి జీవి కర్మను నిరాసక్తిగా చేయాలి. కర్మలు జ్ఞానం, భక్తి మరియు విధేయతతో ఉండాలి. స్వార్థం లేకుండా భక్తి కలిగిన కర్మలను చేయడం కర్మయోగానికి సరిపోయే మార్గం. నేను శుద్ధతను ఎంతో ప్రాముఖ్యంగా భావించారు. శరీర, మనసు మరియు ఆత్మ యొక్క శుద్ధత అనేది ఆధ్యాత్మికతలో ముఖ్యమైన అంశం. జ్ఞానం మరియు సేవ ద్వారా మనం స్వచ్ఛతను పొందవచ్చు. నేను భక్తులకు శాంతిని మరియు సమాధానాన్ని ప్రకటిస్తారు. ఆయన నిశ్శబ్దంలో ఉన్నారు. ఇది జీవితం యొక్క శాంతి భావనను, అంతర్ముఖతను సూచిస్తుంది. నిర్వాణ స్థితి సాధనలో కూడా శివుడు శాంతిని ప్రతిపాదిస్తారు. భక్తి నా ప్రధాన ఉపదేశం భక్తి విధానం. భక్తి అంటే కేవలం ప్రార్థనలు చేయడం కాదు, అది ఒక సార్థకమైన ప్రేమతో, అంకిత భావంతో చేసిన కార్యాలు. భక్తిహీనం జన్మనాన్నది. ఆనందం నా ప్రకారం జీవితం ఆనందంతో నిండిపోయింది. వేదాంతంలో ఆనందమయోభవతి అనే భావనను వివరించడం ద్వారా నేను ప్రతి జీవికి సానుకూలమైన, ఆనందదాయకమైన జీవనాన్ని సూచిస్తారు. ఆత్మవిశ్వాసం నేను జీవులకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలని సూచిస్తారు. ఈ విశ్వాసం ద్వారా మనం మన పరమార్థాన్ని గుర్తించగలుగుతాము. శివధ్యానం నా ధ్యానం ద్వారా మనస్సు పరమానందంతో నిండిపోతుంది. నా నామస్మరణ లేదా నా పూజ ద్వారా మనసును శాంతియుతంగా, నిర్మలంగా చేయవచ్చు. అహంకారం నిరోధం నేను అహంకారం, అహంభావం మరియు మమకారం, నాకు అన్న భావం లను తిరస్కరించారు. మనం పరస్పరం సహకరించడానికి ఈ అహంకారాలు తప్పించాలి. జ్ఞానం మరియు తపస్సు నా తపస్సు మరియు జ్ఞానం ద్వారా ఆధ్యాత్మిక పరిపూర్ణతకు చేరుకోవచ్చు. శివాయ శ్రీ మహాదేవాయ నా నామజపం నేను చెప్పే ముఖ్యమైన ఉపదేశం. ఓం నమః శివాయ అని నా నామం భక్తి రీతి ప్రకారం పలకడం ప్రతి కార్యంలో విజయం సాధించడానికి సాయపడుతుంది.